విశాఖతో పాటు ఉత్తరాంధ్రను అతలాకుతలం చేసిన తీవ్ర వాయుగుండం ఒడిశా గోపాల్పూర్ సమీపంలో తీరం దాటింది. ఇది ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ రేపు ఉదయానికి బలహీనపడే అవకాశం ఉంది.
ఒడిశాలోని గోపాల్పూర్ సమీపంలో తీవ్ర వాయుగుండం తీరం దాటింది. దక్షిణ ఒడిశా తీర ప్రాంతంలో గంటకు 55 నుంచి 65 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. అంతకుముందు భారీ వర్షాలు, ఈదురుగాలులతో విశాఖ నగరం ఉక్కిరిబిక్కిరైంది. నగరంలోని Chinawaltair, East Point Colony, GVMC office, Seethampeta రోడ్లో ఈదురుగాలుల బీభత్సానికి భారీ వృక్షాలు కూలాయి. హోర్డింగ్లు నేలకొరిగాయి. ఈస్ట్ పాయింట్ కాలనీలో సోలార్ ఐరన్ పోల్స్ నేలకూలాయి. ఈదురుగాలులకు పలుచోట్ల స్టాపర్లు పడిపోయాయి. విశాఖ ఉమెన్స్ కాలేజ్ దగ్గర చెట్లతో పాటు ఐరన్ స్తంభాలు నేలకూలాయి. Allipuram main road, Pithapuram colony Kalabharathi దగ్గర కూడా చెట్లు నేలకూలాయి. విశాఖ జీవీఎంసీ ఆఫీస్ దగ్గర కారుపై భారీ వృక్షం పడింది. ఆ పక్క నుంచి నడుచుకుంటూ వెళ్తున్న ఓ వ్యక్తి త్రుటిలో ప్రాణాపాయం నుంచి తప్పించుకున్నాడు. మాధవధార ప్రాంతంలో కూడా కారుపై చెట్టు కూలింది. ఇక పెదవాల్తేరు మెయిన్ రోడ్లో కూడా ఓ కారుపై చెట్టు కూలింది. అల్లూరి ఘాట్ రోడ్లో భారీ వర్షానికి చెట్లు కూలడంతో అనంతగిరి సమీపంలో కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. అధికారులు చెట్లను తొలగించారు. విజయనగరం జిల్లాపై వాయుగుండం ప్రభావం కనిపించింది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురవడంతో అనేక చోట్ల రోడ్లపై చెట్లు, విద్యుత్ స్తంభాలు, హోర్డింగ్లు విరిగిపడ్డాయి. వాహనాలు ఎక్కడికక్కడే నిలిచిపోయాయి. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పలుచోట్ల సుమారు 10 గంటలకు పైగా కరెంటు సరఫరా నిలిచిపోయింది. శ్రీకాకుళం జిల్లా పలాస రెవెన్యూ డివిజన్ని భారీ వర్షాలు అతలాకుతలం చేశాయి. మందస మండలం బహాడపల్లిలో సార మిన్నారావు అనే వ్యక్తి ఇల్లు కూలిపోయింది. మరోవైపు పలాస శివార్లోని 16వ నెంబర్ జాతీయ రహదారి పక్కన ఉన్న ఎమ్మెల్యే గౌతు శిరీష నివాసం జలదిగ్బంధంలో చిక్కుకుంది. నేషనల్ హైవేపై నుంచి ఎమ్మెల్యే ఇంటి దాకా నడుములోతు నీరు చేరింది. మందస మండలం కిల్లోయి దగ్గర ప్రభుత్వ ఎంపీయూపీ స్కూల్ జలదిగ్బంధంలో చిక్కుకుంది. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధిలోని మొగిలపాడు, కాశీబుగ్గ కాంప్లెక్స్, పద్మనాభపురం దగ్గర రోడ్లపై నుంచి వర్షపు నీరు భారీగా ప్రవహిస్తోంది. ఈదురుగాలులకు జి సిగాడం మండలం సంతవురిటి ప్రధాన రహదారిపై భారీ వృక్షం నేలకొరిగింది. దీంతో రాజం, పొందూరు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. ఉత్తరాంధ్రలో భారీ వర్షాలపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్లను ఆదేశించారు.